నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంసాలు, అరాచకాలపైన ఎక్కడికక్కడ శ్వేతపత్రాలు కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమానికి అయితే కనుక పూనుకుంది. ఇందులో భాగంగా తొలిగా పోలవరం పైన శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఇక నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి పైన కూడా జరిగినటువంటి దాడులు, అక్కడ జరిగినటువంటి నష్టం పైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయగా, sakshi మీడియాలో నిన్న ఏదైతే గనక అమరావతి మళ్ళీ గ్రాఫిక్స్, అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అంటూ ఒక చర్చా వేదిక పెట్టి మళ్ళీ ప్రజల్ని తప్పుతో పట్టించే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రసారాల్ని, ప్రచారాల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గత ఐదేళ్లగా ఎక్కడైతే కూర్చుని పరిపాలన చేశారో అదే అమరావతి మళ్ళీ గ్రాఫిక్స్ అంటూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా ఛానల్ అయినటువంటి sakshi లో జరుగుతున్న చేస్తున్నటువంటి ప్రచారాలు, ఆ ప్రసారాలను ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
అసలు సతీష్ గారు, ఈ sakshi మీడియాలో వచ్చే చెత్త మీద మనం మాట్లాడుకోవటమే అనవసరం. ఎందుకంటే అది అసలు ఆ sakshi ఛానల్ కానీ sakshi paper కానీ అవి జర్నలిజంకి సంబంధించినవి కాదు. అందులో పనిచేసే వాళ్ళు YCP కార్యకర్తలే తప్ప జర్నలిస్టులు కాదు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టిన దోచిపెట్టాడు తప్ప, వాళ్ళు దోచిపెట్టడమే కాకుండా మిగిలిన అంటే మామూలు నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఆపేసి మొత్తం sakshi లో పనిచేసే వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు ఇచ్చిన అత్యంత దుర్మార్గపు పాలన జగన్మోహన్ రెడ్డిది. ఏ బటన్ నొక్కినా, అంటే పది కోట్ల రూపాయల బటన్ నొక్కితే రెండు కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు sakshi కి ఇచ్చే సంస్కృతి గత ఐదు సంవత్సరాలుగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి మొత్తం తన తన ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్లో తనకి సంబంధించిన ఒక వ్యక్తిని పెట్టుకొని, అతని పేరు విజయ్ కుమార్ రెడ్డి, అతన్ని పెట్టుకొని మొత్తం దోచుకున్నాడు. మొత్తం అసలు అసలు ఒకటి కాదు, మొత్తం అవుట్డోర్ పబ్లిసిటీలో కానీ, యూనిట్లు ప్రెస్ ఇదిలో కానీ అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని దోచుకొని ఐదు వందల శాతం ప్రాఫిట్ని ఆర్జించిన సంస్థ sakshi, sakshi మీడియా మొత్తం గ్రూప్స్ అన్నీ కూడా. ఈ sakshi మీడియాలో కూర్చొని మాట్లాడేవాడికి ఒక్కడికి కూడా విశ్వసనీయత లేదు. వాళ్ళందరూ కూడా పెయిడ్ వర్కర్లు. ఈ పెయిడ్ వర్కర్లు వచ్చి చెప్పే మాటల మీద మనం పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ పెయిడ్ వర్కర్లు అదే చెప్తారు. అంతకు ముందు సతీష్ గారు, రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత ఎంతో ప్లాన్ చేసి అసలు అసలు సెల్ఫ్ సస్టైనబుల్ క్యాపిటల్ ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి పైసా ఖర్చు లేకుండా ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి చంద్రబాబు నాయుడు అమరావతి అనే పేరు పెట్టి దాన్ని ఆ ఏరియాని డెవలప్ చేయటానికి అన్ని రకాల ప్లాన్లు, ప్రణాళికలు వేశాడు. దాన్ని ఎట్లా విధ్వంసం చెయ్యాలి అని ఇంకో అసలు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఈ అమరావతి పెట్టినప్పుడు అసెంబ్లీలో ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాటిని ఆమోదించాడు. అమరావతిలోనే రాజ రాజధాని ఉండాలి అని చెప్పాడు. అమరావతిలోనే ఉంటుంది అని కూడా చెప్పాడు. అమరావతిలో ఉండటం తనకి సమ్మతమే అని చెప్పాడు. మొత్తం రాష్ట్రం మొత్తానికి సెంటర్ పాయింట్ అమరావతి, ఈ అమరావతిని చాలా అభివృద్ధి చేయాలి అని చెప్పాడు. చెప్పి అదే అదే దీనిగా ఎన్నికల అంశంగా తీసుకెళ్ళి అధికారంలోకి రాగానే ఏం చేశాడు? అమరావతిని నాశనం చేశాడు. అమరావతిని శ్మశానం అన్నాడు. అమరావతిలో ఏముంది? బూడిద అన్నాడు. నువ్వు ఆ శ్మశానంలో ఉన్న బూడిదలో కూర్చొనే ఐదు సంవత్సరాలు పరిపాలించావు. నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసింది ఎక్కడి నుంచి? అదే శ్మశానంలో, అదే బూడిదలో, అంటే శవం తగలబెట్టిన బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదలోనే కూర్చొని నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలించావు. సర్కారీ తుమ్మ చెట్లు మొలి మొలిపించావు. మొత్తం సైట్ అంతా కూడా అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాల్లో తుమ్మ చెట్లు పెంచిన ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మొత్తం ఒక సెక్రటేరియట్ని అక్కడ ఒక అద్భుతమైన ఐకానిక్ స్ట్రక్చర్ని వెయ్యటానికి అక్కడ రాఫ్ట్ ఫౌండేషన్ తోటి అత్యద్భుతమైన బిల్డింగు కడితే ఆ మొత్తం మునిగిపోయేలాగా అందులో నీళ్లు పెట్టి అసలు మొత్తం రాఫ్ట్ ఫౌండేషన్ అంతా తుప్పుపట్టిపోవాలి, అదంతా కూడా పాడైపోవాలి అన్న కుళ్ళు కుట్ర. అసలు మీరు ఇటువంటి పదాలు ఎన్నైనా వాడచ్చు మీరు. అటువంటి నీళ్లు పెట్టాడండి. అది అది మామూలుగా ఎవరైనా చూస్తే అదేదో చెరువు అనుకుంటారు. ఐదు సంవత్సరాల పాటు చెరువుని మెయింటైన్ చేశాడు అక్కడ సెక్రటేరియట్ కట్టాల్సిన బిల్డింగ్లో. ఇంత దుర్మార్గుడు. మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్డుకి, సీడ్ యాక్సెస్ రోడ్డు అంటే అది అమరావతికి వెన్నెముక లాంటిది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్థలాన్ని ఆక్యుపై చేసి. ఈ విధంగా మొత్తం చేసి దారుణాలు చేసి మొత్తం చంద్రబాబు నాయుడు జోనల్ సిస్టమ్ పెట్టాడు. అంటే కమర్షియల్ జోను, రెసిడెన్షియల్ జోను, ఆఫీసులు ఉండే zone, industrial zone. Industrial zone కూడా మామూలు పరిశ్రమలు కాదు, గ్రీన్ బెల్ట్ ఇండస్ట్రీస్ సపరేట్ అటువంటివి పెట్టి మొత్తం సమగ్ర అభివృద్ధి ఎట్లా చేయాలని ఆయన ఆలోచిస్తే, గ్రీన్ జోన్లో నుంచి కొంత, కమర్షియల్ జోన్లో నుంచి కొంత, ఇండస్ట్రియల్ జోన్లో నుంచి కొంత, ఇట్లా మొత్తం నాలుగు జోన్లలో ఒక్కొక్క ఏరియా బయటికి తీసి ఆ ఏరియాని ఆర్ ఫైవ్ జోనుగా క్రియేట్ చేసి అందులో మురికి వాడలు కట్టేలాగా ప్లాన్ చేశాడు. ఎంత కుళ్ళు కుట్ర మనస్తత్వం చూడండి. కుళ్ళు, మనిషికి నిలువెత్తు కుళ్ళు. అమరావతి వస్తుందేమో, అమరావతి రాజధానిగా పరిడవిల్లితే చంద్రబాబు నాయుడికి పేరు వస్తుందేమో అన్న కుట్రతోటి, కుతంత్రంతో అమరావతిని మొత్తం సర్వనాశనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి శత విధాల ప్రయత్నం చేశాడు. అతని వల్ల కాలేదు. మొత్తం ఐదు సంవత్సరాల కిందట కట్టిన బిల్డింగులు ఈరోజు తలుపులు ఓపెన్ చేస్తే కొత్త ఇళ్ళులాగా అట్లాగే ఉన్నాయి. అసలు సున్నం కూడా వేయాల్సిన పని లేకుండా కొత్త ఇళ్ళు అట్లాగే ఉన్నాయి. అంటే నువ్వు నువ్వు నీకేమో కట్టడం రాదు, నువ్వేం చేసావు? సెక్రటేరియట్లో నీళ్లు కారుతున్నాయి చంద్రబాబు కట్టింది. అదే ఇదే YCP వాళ్ళు ఏం చేశారు తెలుసా? సెక్రటేరియట్లో చంద్రబాబు కట్టిన సెక్రటేరియట్లో నీళ్లు గారినాయి, మోడీ కట్టిన రామాలయంలో నీళ్లు గారుతున్నాయి అని ఆ రెండు ఫోటోలు పెట్టి ఎన్డీఏ మీద దుష్ప్రచారం చేయటానికి సోషల్ మీడియా మొత్తం ఇవే పోస్టులు పెట్టారు. ఈ తరహా కుచ్చిత బుద్ధితోటి, కుట్రతోటి, కుళ్ళుతోటి, అసూయతోటి రగిలిపోయే ఈ వ్యక్తులు, ఈ సంస్థలు, ఆయనకు సంబంధించిన ఈ సంస్థలు అమరావతి మీద మళ్ళీ పెడతారు. ఇప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే న్యాయస్థానాలు చాలా బాగా చెప్పినాయి. అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది లేదయ్యా ఇక్కడ, అటువంటి లేదు, ఇక్కడ జరగలేదు అని చెప్పి న్యాయస్థానాలు చెప్పిన తర్వాత కూడా ఈ పేటీఎం బ్యాచ్ అంతా వచ్చి మళ్ళీ సాక్షిలో కూర్చొని అదే మాటలు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళందరూ ఒక భ్రమలో ఉన్నారు.
పదమే లేదు అసలు అన్నారు.
ఈసారి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే ఇదివరకట్లాగా కాదు, ఈసారి మొత్తం అమరావతి ఆల్రెడీ ఇప్పటికే దాదాపుగా మొత్తం అయిపోయింది. కొత్త టెండర్లు పిలిచారు. మొత్తం ముప్పై మూడు ఎకరాలు నీట్గా ఈ జగన్ మొలిపించిన తుమ్మ చెట్లని పీకేయటానికి టెండర్లు పిలిచారు. అన్నీ పిలిచేసి బ్యూటిఫికేషన్ అంతా అయిపోతుంది. బిల్డింగులు కూడా కంప్లీట్ చేసేస్తాడు. నేను అనుకోవటం అయితే ఆ మొత్తం సగం సగం జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా అక్కడ ఇనుము, కంకర అవన్నీ దొబ్బుకు వెళ్ళిపోయినా కానీ ఇంకా కొంత ఉన్నది. మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ అదే పని మీద ఉన్నారు. ఆయన ఆయన ఏం బయటికి ఎక్కడికి బయటికి కూడా కదలటల్లా, మొత్తం అమరావతి రాజధానిలోనే ఉండి దీనికి సంబంధించిన పనులన్నీ కూడా ఆయన చాలా స్పీడ్గా తీసుకెళ్ళటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి అసూయాపరుడు. ఆ అసూయతోటే కాలిపోతున్నాడు. ఆ అసూయ లోపల మనిషిని దహించి వేస్తున్నది. అతని అసూయకి తగ్గట్టుగానే ప్రజలు కూడా తీర్పు చెప్పి అతన్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఆ విషయాన్ని, ఆ వాస్తవాన్ని గుర్తెరిగి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి, ఆయనకి సంబంధించిన బ్యాచ్, పేటీఎం బ్యాచ్, ఆయనకి సంబంధించిన మీడియా సంస్థలు, ఇవన్నీ కూడా మామూలుగా జగన్మోహన్ రెడ్డికి అన్యాయం జరిగింది, జగన్మోహన్ రెడ్డికి అవమానం జరిగింది అనే ఈ రాతలు కనీసం మానుకుంటే అన్నా దాన్ని ఒక మీడియా అన అనొచ్చు. అది లేకపోతే అసలు దానికి జర్నలిజం చరిత్రలోనే ఈ ఈ మేధావులకి, ఈ కుహనా మేధావులు కుహనా మేధావులు మేధావులు కాదు, వీళ్ళందరూ చెప్పే మాటలకి ఏమాత్రం శాంక్టిటీ లేదు. వీళ్ళందరూ కూడా ఒక విషం చిమ్మే బ్యాచ్, సమాజంలో విషం చిమ్మే బ్యాచ్. ఒక ఈ మర్డర్లు చేసిన వాళ్ళని, రేపులు చేసిన వాళ్ళని కాపాడే బ్యాచ్ ఇదంతా కూడా. వీళ్ళకి రాష్ట్రం గురించి లేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి పట్టింపు లేదు, ఇటువంటి ఏ క్రైటీరియా లేదు. వీళ్ళకున్న క్రైటీరియా ఒక్కటే, ఒక నేరస్తుడు మనల్ని పరిపాలించాలి. ఎందుకంటే వీళ్ళు కూడా నేరస్తులే కాబట్టి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అయితే ఒక అసూయ కుళ్ళు అనే దాంతో రగిలిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున వచ్చినటువంటి ఈ ప్రజా తీర్పుతోటి ఆ అక్కసుని తట్టుకోలేక మళ్ళీ అమరావతి పైన విషం చిమ్మేటువంటి కార్యక్రమాలకైతే పూనుకుంటా ఉన్నాడు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి లేదంటే ఆయన మీడియా సంస్థ అయినటువంటి sakshi, అలాగే ఆ ఛానల్లో కూర్చునేటువంటి కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తమ వైఖరిని మార్చుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో ప్రతిఘటన అయితే కనుక ఎదుర్కోక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.